అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 26వ భాగం. రచయిత జానకి గారు. నువ్వెన్నైనా చెప్పు తాతయ్య, నేను మాత్రం గీతను విడిచిపెట్టే సమస్య లేదు. నాకు తను కావాలి, దక్కించుకొని తీరుతాను. ఎవరు అడ్డొచ్చినా సరే గీతను మాత్రం వదిలిపెట్టను. కన్నీళ్లు పెట్టుకుంటే గణపతి నాయుడు రాకేష్ చేయిని పట్టుకుని, గోపాల్ అర్జెంటుగా డాక్టర్కి ఫోన్ చేయి, వీడికి పిచ్చి పట్టిందని కోపంగా అరుస్తాడు. గణపతి నాయుడు భయపడుతూ, గోపాల్ నేను ఇందాకే ఫోన్ చేశాను గణపతి నాయుడు గారు అని చెప్తాడు గోపాల్. అవునా అని రాకేష్ని పక్కనున్న సోఫాలో కూర్చోపెట్టి, నీకెందుకురా ఇంత ఆవేశం? ఆవేశం ఉంటే ఆలోచనను కోల్పోతావు. శాంతంగా ఉంటే చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీకు చిన్నప్పటి నుంచి ఇదే చెప్తున్నా, అయినా వినిపించుకోవేంటి రాకేష్? నీ మొండి పట్టుదల నీకే ప్రమాదం అవుతుంది రాకేష్. ఇప్పటికైనా నా మాట విను. ఏదైనా సరే ఆచితూచి అడుగు వేయాలి, లేదంటే గోతిలో పడిపోతాం. నేను గోతిలో పడిపోతే పైకి లేపడానికి నువ్వున్నావు కదా తాతయ్య, నాకేమీ భయం లేదు అని వాళ్ళ తాతయ్య వైపే చూస్తూ చెప్తాడు రాకేష్. అన్నీ నా పోలికలే వచ్చాయిరా నీకు. నేను కూడా నీ వయసులో అసలు ఎవరి మాట వినేవాడినే కాదు. ఇప్పుడు నువ్వు కూడా అలాగే తయారయ్యావని నవ్వుకుంటూ ఉంటాడు గణపతి నాయుడు. భోజనం చేద్దాం రాకేష్, ఆకలవుతోందని గణపతి నాయుడు అంటే, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు తాతయ్య, నువ్వు తినేసి పడుకో అని రాకేష్ అంటాడు. ఇదేంట్రా నువ్వు భోజనం చేయకుండా అలా అంటే నేను ఒప్పుకొని ఏదో ఒకటి తినాలని గణపతి నాయుడు అంటాడు. ప్లీజ్ ప్లీజ్ తాతయ్య, నన్ను ఇబ్బంది పెట్టకు, నేను నా రూమ్లోకి వెళ్ళిపోతానని వాళ్ళ తాతయ్య ఒడిలో నుంచి లేచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు రాకేష్. వీడు అస్సలు మాట వినటం లేదని గణపతి నాయుడు కూడా అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఉదయం 11 గంటల టైం. ఒరేయ్ ఆ చెప్పు రిషి అని మధు అడుగుతాడు. నాకు గీతను చూడాలనిపిస్తోందిరా, ఒకసారి తనని రమ్మను అని రిషి అంటాడు. నువ్వు చూడ్డానికి తనేమైనా హాస్పిటల్లో ఉందనుకున్నావా? నిన్నే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయిందని మధు అంటాడు. ఏంటి నిన్నే వెళ్ళిపోయిందా? మరి నాకు ఆ విషయం ఎందుకు చెప్పలేదురా అని అంటాడు రిషి మధుతోటి. ఆ టైంలో చెప్పడం మంచిది కాదని చెప్పలేదు అంతే, దానికి నువ్వు సీరియస్గా తీసుకోకు అని రిషితో అంటాడు మధు. ఒరేయ్ మధు, ఈ మధ్య నీ పద్ధతి అస్సలు బాగోడం లేదురా. నువ్వు చాలా విషయాలు నా దగ్గర దాస్తున్నావు. తర్వాత గీత వెళ్ళిపోయిన విషయం కూడా నాతో నువ్వు చెప్పలేదు. అసలు ఏమనుకుంటున్నావురా నా గురించి నువ్వు అని అడుగుతాడు రిషి కాస్త కోపంగా. నువ్వు కోప్పడినా ఆవేశపడినా ఇంకేమైనా పడినా సరే నాకే ప్రాబ్లం లేదు. ఇప్పుడు నీ ఆరోగ్యమే నాకు కావాలి. అయినా గీత నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోలేదు, వాళ్ళ ఇంటికే వెళ్ళింది కదా, తను నిన్ను చూడడానికి తప్పకుండా వస్తుంది, నువ్వు బెంగ పెట్టుకోకని మధు అంటాడు. మీరందరూ నన్ను గీతను దూరం చేయాలని చూస్తున్నారేమో, ఎప్పటికీ నేను తనను దూరం చేసుకోనని రిషి అంటాడు. ఒరే నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు సంతోషంగా ఉండడం మాకు కూడా కావాలి. గీతని నిన్ను ఎందుకు దూరం చేస్తాం? ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు? నీకు బ్రెయిన్కి దెబ్బ తగిలి ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, అలా ఎప్పుడూ అనుకోకని మధు ఘాటుగా సమాధానం చెప్తాడు.
నువ్వెన్ని చెప్పినా సరే నాకు తెలియకుండా చాలా విషయాలు ఏవేవో జరుగుతున్నాయని అనుకుంటున్నా. నేను ఇంకా 2 డేస్లో డిశ్చార్జ్ అయిన తర్వాత ప్రతి విషయం తెలుసుకుంటాను, ఏది వదిలిపెట్టను అని మధు వైపు చూస్తూ రిషి అంటాడు. ఆ తెలుసుకోరా, తెలుసుకొని మళ్ళీ బెడ్ ఎక్కి దిగకని కోపంగా డోర్ దగ్గర ఉన్న లక్ష్మి అంటుంది. రిషి అమ్మ అని అంటూ ఉంటే మాట్లాడావంటే మూతిపళ్ళు రాలిపోతాయి. అసలు ఏమనుకుంటున్నావురా నీ గురించి నువ్వు? నీ దగ్గర మేమేం దాస్తాము? పైగా గీతని నిన్ను దూరం చేయాలని మేము అనుకుంటామా? నువ్వే చెప్పు. నువ్వు సంతోషంగా ఉండడమే కోసం కదరా ప్రతిదీ కూడా మేము చేశాము. ఇప్పుడు మేము నీ దృష్టిలో విలన్స్లా కనపడుతున్నామా ఏంటి అని లక్ష్మి అంటుంది రిషితో. అమ్మ అయితే గీత వెళ్ళిపోయిన విషయం నాతో ఎందుకు చెప్పలేదని రిషి అడుగుతాడు. నీతో ఎందుకు చెప్పలేదంటే నువ్వు ఇప్పుడు పేషెంట్వి కదా నాన్న, తను వెళ్ళిపోతుంటే అంటే నువ్వు టెన్షన్ పడతావని చెప్పలేదు. అందుకే. అంత మాత్రాన్ని నేను గీతను దూరం చేస్తామా ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటా రిషి అని కోపంగా అంటుంది లక్ష్మి. ప్రతి ఒక్కరికి భలే కోపం వస్తుంది. అమ్మ కోపాన్ని డబ్బులు పెట్టి కొనుక్కోం, అందుకే ఫ్రీగా ఉంటుందని ప్రతి ఒక్కరికి కోపం చూపిస్తున్నారు అని అంటాడు రిషి. ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి సరిత భోజనం క్యారేజీతో వస్తుంది. అత్తయ్య ఎలా ఉన్నావని సరిత లక్ష్మిని పలకరిస్తుంది. అమ్మ సరిత నువ్వెప్పుడు వచ్చావు, నేను గమనించడం లేదు అని అంటుంది లక్ష్మి. పర్వాలేదులే అత్తయ్య, బావతో ఏదో గొడవ పడుతున్నావు కదా అని అంటుంది సరిత. మీ బావ అసలు నా మాట వినడం లేదు, ఎన్నిసార్లు చెప్పినా వీడికి నా బాధ అర్థం కావడం లేదు అమ్మ సరిత అని లక్ష్మి అంటూ ఉంటే, పోనీలే అత్తయ్య, తనే నెమ్మదిగా అర్థం చేసుకుంటాడులే, ఇప్పుడు తనని మీద ఎందుకు మీరు కోపడుతున్నారు అని అంటుంది సరిత. సరేలే, మీ బావ మీద కోపం పడకూడదు అంతే కదా, నేను పడనులే, కానీ ఇంతకీ నీతో పాటు అమ్మా నాన్న రాలేదా అని అడుగుతుంది లక్ష్మి. ఎందుకు రాలేదు అత్తయ్య, వచ్చారు, వెనకాల వస్తున్నారు, నాకు భావం చూడాలని వాళ్ళకంటే ముందే వచ్చేసానని చెప్తుంది సరిత. అవునా, అయితే నువ్వు మీ బావతో మాట్లాడు, నేను వాళ్ళని తీసుకొని వస్తానని లక్ష్మి అక్కడి నుంచి వెళ్తుంది. ఎలా ఉన్నావమ్మ సరిత అని మధు అడుగుతాడు. బాగున్నానన్నయ్య, మీరెలా ఉన్నారని పలకరిస్తుంది సరిత. నాకే నేను బాగానే ఉన్నా అని అంటుంటే రిషి ఏంటి చేత్తో లాగేసి అని అడుగుతాడు. నీ గురించే బావా భోజనం తీసుకొచ్చాను అని చెప్తుంది సరిత. ఇక్కడ హాస్పిటల్ నాకు భోజనం పెడుతున్నారు, మీకెందుకు శ్రమ అని రిషి అంటాడు. ఇందులో శ్రమే ఉంది బావా, కావలసిన వాళ్ళకి ఆ మాత్రం హెల్ప్ చేయలేమా ఏంటి అని సరిత అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు ఏమైనా నాకు 10 కోట్లు ఇస్తున్నాడా ఏంటి హెల్ప్ అంటున్నావు, క్యారేజే కదా తీసుకొచ్చావు, అదేదో 10 కేజీల బంగారం తెచ్చినట్టుగా అని అంటాడు రిషి. ఎప్పుడైనా ప్రేమగా మాట్లాడతావేమో అని చూస్తున్నాను బావా, కానీ నువ్వు ఎందుకు ఇలా మాట్లాడతావు అని సరిత బాధపడుతుంది. మధు కోపంగా, ఒరే ఆ అమ్మాయిని ఎందుకు అలా ఏడిపిస్తావు రిషి, నువ్వు మాట్లాడకు మధు, ఇది నటిస్తోంది, ఆ విషయం నీకు బాగా తెలుసని రిషి అంటాడు. నేనేం నటిస్తున్నాను బావా అని సరిత అంటూ ఉంటే, నటించడం కాదు. ఆ రోజు ఆ యోగిని ఏం చేశావు? ప్రేమిస్తున్నాడని చెప్పి మీ డాడ్తో వాడిని చంపించావు కదని రిషి కోపంగా అంటాడు. చూడు బావా, నేను డాడీతో చెప్పాను, యోగి యాక్సిడెంట్లో చనిపోతే దానికి కారణం నేనే. నాకు తనంటే ఇష్టం లేదు. ఇష్టం లేనిది ఎలా ప్రేమిస్తాను అని సరిత కోపంగా అంటుంది. నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి మీ డాడీకి. ఎందుకు చెప్పావు? నీ వల్ల ఒక ప్రాణం పోయింది, అది కూడా నా కళ్ళు ఎదురుగా. ఎప్పుడు కూడా మర్చిపోలేను సరిత. నీ భోజనం వద్దు, నువ్వు అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని రిషి అంటాడు. కన్నీళ్ళు పెట్టుకుంటే సరిత, చూడు బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. డాడీ అంకుల్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. నేను చిన్నప్పటి నుంచి నిన్ను బావా అని పిలుస్తున్నాను. నువ్వు ఎప్పుడు నాతో ప్రేమగా ఉండలేదు. ఎందుకు నేను నీకు నచ్చడం లేదు, నాకు అర్థం కావడం లేదు అని సరిత బాధపడుతుంది. ఒకప్పుడు నువ్వంటే నాకు ఇష్టమే ఉండేది, ప్రేమ కాదు. కానీ యోగి చనిపోయిన మరుక్షణం నువ్వంటే నాకు అసహ్యం పుడుతోంది. ఒకరు ప్రాణం తీయడానికి మీకు మనసు ఎలా వచ్చింది అసలు? మీరు మనుషులేనా అని ముఖం పక్కకు పెట్టుకుంటూ అంటాడు. ఒరేయ్, ఇప్పుడు అవన్నీ ఎందుకురా, వాళ్ళు వింటే బాధపడతారు, వదిలేసే. ఇప్పుడు నీ ఆరోగ్యం కూడా బాగోలేదు కదా, ఇప్పుడు ఇవన్నీ అవసరమా చెప్పు. బాగాలేదని వచ్చారు, పలకరించి వెళ్ళిపోతారు కదా, దీనికి అంత పెద్ద గొడవ చేయాలా నువ్వు అని కోపంగా మధు అంటాడు. నువ్వు మర్చిపోయి ఉంటావు మధు, కానీ వాడు నా చేతిలో ప్రాణం వదిలాడు. వాళ్ళ అమ్మకి నాన్నకి వాడొక్కడే కొడుకు. అప్పు చేసి వాడిని వాళ్ళు చదివించారు. వాళ్ళకు ఆధారం అవుతారనుకున్న కొడుకు అలా ఒక కన్న తండ్రి తలకొరివి పెడితే ఎంత బాధగా ఉంటుందో నీకు తెలుసా అని రిషి కన్నీళ్ళు పెట్టుకుంటూ అడుగుతాడు మధుని. తల దించుకున్న మధుని చూసి రిషి, నేను వాళ్ళ బాధ చూశానురా. అప్పుడప్పుడు నేను వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళినప్పుడు ఆ తల్లి ఏడ్చే ఏడుపు నా గుండెల్లో ఇప్పుడు కూడా అదే బాధ నీకు అర్థమవుతోంది అనుకుంటాను అని మధు అని రిషి అంటాడు. డోర్ దగ్గర నిలబడి లక్ష్మి సరిత వాళ్ళ మాటలు వింటున్న అమ్మ నాన్న మాటలు విని వాళ్ళ కంట్లో నుంచి కూడా కన్నీళ్ళు కారుతూ ఉంటాయి. ఇది చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. వాడు ప్రేమించాడు, ఇష్టం లేదని వదిలేయాలి. కానీ ఇది వెళ్ళి వాళ్ళ నాన్నతో చెప్పింది. వాళ్ళ నాన్న యాక్సిడెంట్ చేయించి మరీ చంపేశాడు. ఇలాంటి వాళ్ళని నేను ఎలా మర్చిపోతాననుకుంటున్నావు మధు? జరిగిపోయింది తీసుకురాలేం కదా రిషి, ఇంకా విషయాన్ని మర్చిపోరా ముందు. నువ్వు రెస్ట్ తీసుకో, ఎందుకు ఇవన్నీ నెత్తి మీద పెట్టుకుంటూ అవసరమా నీకు? తనొచ్చింది, ఇష్టం ఉంటే మాట్లాడు, లేకపోతే మానే. వచ్చిన వారిని బాధ పెడతావు ఎందుకు అని మధు కోపంగా అంటాడు. మౌనంగా సరిత రిషి వైపు చూస్తుంది. అక్కడికి సరిత వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఎలా ఉన్నావు బాబు రిషి అని అడుగుతారు. బాగున్నాను ఆంటీ అని చెప్తాడు రిషి. ఎలా ఉన్నావు రిషి అని సరిత వాళ్ళ నాన్న పలకరిస్తూ ఉంటే రిషి మాట్లాడడు. లక్ష్మి, ఒరే రిషి, నిన్నే అంకుల్ పలకరిస్తున్నారు కదా, మాట్లాడవేంటని కోపంగా అంటుంది. బాగున్నానని రిషి పక్కకు తిరిగి పడుకుంటాడు. అన్నయ్య, వాడి మాటలేం పట్టించుకోకండి, కొంచెం కోపం ఎక్కువ, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా అని లక్ష్మి అంటుంది. పర్వాలేదులేమ్మా, వాడు కోపంగా ఉన్నా నేనేం పట్టించుకోనులే, సరే నాకు వేరే వర్క్ ఉంది, నేను వెళ్ళాలని అంటూ ఉంటే సరిత, డాడీ నేను ఇక్కడే కొంతసేపు ఉంటాను, సరే అన్నయ్య మీరు వెళ్ళండి, సరిత ఇక్కడే ఉంటుందని, నా కారు కూడా ఉంది కదా, మధు డ్రాప్ చేస్తాడులే, మీరు వెళ్ళండి అని అంటుంది లక్ష్మి. సరే అమ్మా, మా ఓడు అదే మీ ఆయన వస్తే వచ్చానని చెప్పు, వాడు అసలు ఈ మధ్య చాలా బిజీ అయిపోయాడు, ఫోన్ కూడా అస్సలు లిఫ్ట్ చేయడం లేదని అంటాడు వెంకటేశ్వర్లు. అవునన్నయ్య, ఈ మధ్య మీటింగ్స్ ఎక్కువగా ఉన్నాయని హాస్పిటల్కి కూడా సరిగ్గా రావడం లేదు ఆయన, టెన్షన్ వీడేమో ఇదిగో ఇలా వీళ్ళిద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అని దిగులుగా అంటుంది లక్ష్మి. అయితే ఓ పంచేయి, ఓ కోడల్ని తీసుకొచ్చుకో అమ్మా, అప్పుడు మీరిద్దరూ వాళ్ళిద్దరికీ ముక్కుకు తాడెదురు కానీ అని నవ్వులో చెప్తాడు వెంకటేశ్వర్లు. అక్కడ అలా చూస్తున్న సరిత త్వరలో రిషిని పెళ్లి చేసుకోవాలని మీ ఇంట్లో అడుగు పెట్టాలి అత్తయ్య, అదే నా ఆఖరి కోరిక అని మనసులో అనుకుంటుంది. సరే అమ్మ, మాకు టైం అవుతుంది, మేము కూడా వెళ్తున్నాము. అలాగే అన్నయ్య ఏమీ తీసుకునలేదు, ఇంత ఉదయాన్నే ఏం వద్దులే అమ్మ. సరే అయితే మేము బయలుదేరుతాం అని అక్కడి నుంచి వెంకటేశ్వర్లు సరిత వాళ్ళ అమ్మ పూజిత వెళ్ళిపోయారు. ఏమో ఆలోచిస్తున్నామని సరిత అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, రిషి భావనతో మాట్లాడడం లేదు, అందుకే బాధగా ఉంది అని అంటుంది. వాడిని చిన్నప్పటి నుంచి అంతే కదా, ఎవరితో ఎక్కువగా మాట్లాడు, నువ్వేం పట్టించుకోకు, ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే తనని బయటకు వెళ్ళి చూసొస్తాను. ఒరే మధు, ఆ అమ్మ చెప్పు, వాడికి మెడిసిన్ తీసుకురావాలి, మరి ఇప్పటి వరకు చెప్పలేదేమమ్మా అని మధు అడుగుతారు. మా వాళ్ళు వచ్చారా, వాళ్ళ ముందు మెడిసిన్ తీసుకొస్తే వాడికి ట్రీట్మెంట్ చేస్తారు, రేపు ఎల్లుండి ఇంటికి పంపించేస్తాను అంటున్నారు, ఇంటి దగ్గరే చూస్తాను అంటున్నారు డాక్టర్లని లక్ష్మి మధుకు చెప్తుంది. అవునా సరే అయితే అని మధు అక్కడి నుంచి సిటీ పట్టుకొని మెడిసిన్ తీసుకురావడానికి వెళ్తాడు. లక్ష్మి కూడా అమౌంట్ కట్టడానికి వెళ్తుంది. సరిత పేపర్ చదువుతూ కూర్చొని ఉంటుంది, కాలు మీద కాలు వేసుకొని. ఈ లోపల గీత రిషి ఉన్న రూమ్ దగ్గరికి వస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.